నా పేరు ఎం వెంకటేశ్వర్లు. నేను karamchedu మండలంలో ఎంఈఓగా పనిచేస్తున్నాను. మా గ్రామంలో దాదాపుగా వంద మంది టీచర్లు ఉన్నారు. వారిలో ప్రజెంట్ వర్క్ చేసేవాళ్ళు డెబ్బై మంది వరకు ఉన్నారు. అలానే విశ్రాంత ఉపాధ్యాయులు ముప్పై వరకు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మొన్న టీచర్స్ మీటింగ్ నిర్వహించి ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళందరికీ ఘనంగా సత్కరించడం జరిగింది. ప్రతి డిఎస్సిలో కూడా మా గ్రామం నుంచి ఐదారుగురు సెలెక్ట్ అవుతూ ఉన్నారు. మొన్న ఇటీవల మొన్న ఇచ్చినటువంటి డిఎస్సిలో కూడా ముగ్గురు టీచర్లు సెలెక్ట్ అవ్వడం జరిగింది. మా గ్రామంలో ఇద్దరు ఎంఈఓలు ఉన్నారు, ఒక ముగ్గురు హై స్కూల్ హెచ్ఎంస్ ఉన్నారు. ఇలా మా గ్రామం టీచర్స్ ఒక రకంగా చెప్పాలంటే మా గ్రామ జనాభా ఎనిమిది వేల ఐదు వందలు అయితే మా గ్రామంలో దాదాపుగా ప్రజెంట్ వర్క్ చేసే వాళ్ళే డెబ్బై మంది టీచర్లు ఉన్నారు. ప్లస్ రిటైర్ విశ్రాంత ఉపాధ్యాయులు ముప్పై మంది దాకా ఉన్నారనమాట. ఇది మాకు ఎంతో గర్వంగా ఉంది. అందువల్ల ఈ కార్యక్రమాన్ని గ్రామస్తులు అందరూ కలిసి ఆ టీచర్లను సన్మానించుకోవడం జరిగింది.
ఓకేనండి, నా పేరు ఎస్ వీరమస్తానండి, స్కూల్ అసిస్టెంట్, బయలాజికల్ సైన్స్. నేను ప్రస్తుతం swarna జడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో టీచర్గా, స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉన్నాను. ప్రస్తుతం కనుక చూసే పని అయితే మా swarna గ్రామంలో దాదాపు వంద మంది టీచర్లు ఉండటం అనేటువంటిది జరిగింది. గ్రామ జనాభా ఎనిమిది వేల ఐదు వందలు, అందులో ముప్పై మంది విశ్రాంత ఉపాధ్యాయులు, ప్రస్తుతం డెబ్బై మంది టీచర్లు అనేటువంటి వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు. అందులో ఇద్దరు హెచ్ఎం, ముగ్గురు గెటెడ్ హెచ్ఎంలుగా పనిచేస్తున్నారు, ఇద్దరు ఎంఈఓలుగా పనిచేస్తున్నారు. మిగిలినటువంటి ఉపాధ్యాయులు వివిధ స్థాయిల్లో స్కూల్ అసిస్టెంట్లుగా, సెకండ్ గ్రేడ్ టీచర్లుగా వివిధ ప్రాంతాల్లో పనిచేయటం అనేటువంటిది జరుగుతూ ఉంది. వీరందరూ కూడా ఈ విధంగా swarna గ్రామంలో ఇంతమంది టీచర్లు ఉండి వర్క్ చేయటం, టీచర్లుగా ఉండటం అనేటువంటిది గర్వకారణంగా నేను భావిస్తాను.